ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ,
ఈ రోజుతో నీ ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి నీ ఇల్లంతా కూడా పాజిటివ్గా మారబోతుంది బిడ్డ. ఎన్నో రోజుల నుంచి నీ సమస్యలకి, నీ కష్టాలకి కారణం కూడా నీ చుట్టూ ఉన్న నెగెటివ్ ఎనర్జీ మాత్రమే. అందువల్లే నువ్వు ఇన్ని బాధలు పడాల్సి వచ్చింది. అలాంటి ఒక నెగెటివ్ ఎనర్జీని నేను ఈ రోజుతో మార్చబోతున్నాను తల్లి. నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు, మంచి మంచి శుభకార్యాలన్నీ కూడా జరగడానికి మంచి అవకాశంగా మారబోతుంది అని చెప్పి ఒక గొప్ప వాగ్దానాన్ని ఈరోజు మనకి ఇస్తున్నారండి బాబా. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు, ఏంటి ఆ నెగెటివ్ ఎనర్జీ ఏంటి, పాజిటివ్గా ఎందుకు మారబోతుంది అని చెబుతున్నారనే విషయాన్ని కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన
పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళదామండి. ఇప్పుడు మనకి దీపావళి పండుగ రాబోతుందండి. ఈ దీపావళి పండుగ సందర్భంగా బాబా మనకి ఇచ్చే మంచి వాగ్దానం అండి ఇది. ఎందువల్లనంటే అందరిళ్లల్లో కూడా ఒక నెగెటివ్ ఎనర్జీ అనేది కంపల్సరీగా ఉంటుందండి. అది కందిష్టి కావచ్చు, లేదంటే కనుక మనం ఏదైనా సరే ఒక పని మీద వెళ్ళినప్పుడు మనకి అపశకునంలాగా ఏదైనా ఒక విషయం జరగటం కానీ, ఇలాంటి విషయాలు ఎన్నో రకాలుగా ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క ఆ సిచ్యువేషన్ బట్టి జరుగుతూ ఉంటాయండి. అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి, నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి నీ ఇల్లంతా ఒక పాజిటివ్గా మారబోతుంది అని. అసలు నెగెటివ్ ఎనర్జీ అనేది ఏంటి, ఆ నెగెటివ్ ఎనర్జీ నుంచి ఒక పాజిటివ్గా మారడానికి బాబా మనకి ఎలాంటి ఒక సందేశాన్ని పంపిస్తున్నారు అనేది మనం తెలుసుకుందామండి. సాధారణంగా అండి మనందరము ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నామో ఆ సిచ్యువేషన్కి తగినట్టుగానే బాబా మనకి సందేశాన్ని పంపిస్తూ ఉంటారు. అలాగే ఈరోజు పంపించే ఈ సందేశం కూడా అండి, ఎవరైతే కనుక ఒక నెగెటివ్ ఎనర్జీతో బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వటం లేదు అని బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా పంపించే ఒక మంచి కథని చెప్పవచ్చండి. లేదంటే నిజంగా జరిగిన ఒక విషయంగా కూడా మనం అనుకోవచ్చు. ఎందువల్లంటే అండి, ఇప్పుడు
మానవ జీవితంలో పుట్టిన ప్రతి మనిషి కూడా అండి, ఎలాంటి ఒక మనకి పని చేసినా కూడా మనల్ని ఎలా అయితే ఏదో ఒక వంకలు పెడుతూ ఉంటారో, ఎలా చేసినా కూడా మంచి చేసినా వంక పెడతారు, చెడు చేసినా వంక పెడుతూ ఉంటారు. అలాంటిది ఇప్పుడున్న జీవితం అనేది ఎలా రన్ చేయాలి అనేది కూడా మనకి తెలియదండి. అంతా అయోమయంగా ఉన్న పరిస్థితిలో ఉన్న ఒక భక్తురాలికి బాబా చూపించిన ఒక అద్భుతం అండి. ఏం జరిగింది అంటే అండి, ఈ భక్తురాలు చాలా వరకు కూడా కష్టపడి తన ఫ్యామిలీలో నుంచి బయటికి వచ్చి ఒక మంచి ఉద్యోగాన్ని వెతుక్కొని ఫారెన్ వెళ్ళాలి అన్న ఒక ఆలోచనతో తను ఉందండి. ఆ తర్వాత ఫారెన్లో జాబ్ దొరికింది, చక్కగా సెటిల్ అయిపో తను కావాల్సినంత డబ్బు సంపాదించుకుంది. ఫారెన్ నుంచి తిరిగి వచ్చిందండి వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి. తిరిగి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మా నాన్నని కూడా చాలా వరకు అంటే ఫారెన్లో జాబ్ చేస్తున్నారు అని అంటే బాగానే సంపాదించవచ్చు కదా, అలా సంపాదించి వాళ్ళ అమ్మా నాన్న కూడా పంపిస్తున్నారండి. ఇక్కడ వాళ్ళ అమ్మా నాన్న కూడా వాళ్ళు మంచి ఇల్లు కట్టడానికి స్టార్ట్ చేశారనమాట. తను ఎప్పుడైతే కనుక ఇల్లు కంప్లీట్ అవుతుందో అప్పుడు రావాలన్న ఉద్దేశంతో తను ఇండియాకి రావాలని అనుకుందండి. అప్పటికప్పుడు తను మనీ అంతా కూడా సెండ్ చేస్తూ ఉంది. వాళ్ళు ఇల్లు కూడా బాగానే కడుతూ ఉన్నారండి. కంప్లీట్ అయ్యే స్టేజ్లో మధ్య మధ్యలో ఆటంకాలు రావడం, ఇండ్లు కట్టడానికి కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా మధ్య మధ్యలో ఆగిపోవడం, పని వాళ్ళు రాకపోవడం ఇలాంటివి జరిగేది. కానీ చివరి క్షణాల్లో అండి ఇల్లు కంప్లీట్ అవుతుంది అని అనగా తన ఇల్లు అనేది ఆగిపోయిందనమాట. ఎందువల్లంటే కొన్ని పేపర్స్ ప్రాబ్లం వల్ల, పేపర్స్ అనేవి సరిగ్గా లేవని ఆ చోటు కొన్న వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ రావటం అనేది జరిగింది. అబ్బా ఒకటి కాదు రెండు కాదండి, అలా సమస్యలు వస్తూనే ఉన్నాయన్నమాట ఇల్లు కంప్లీట్ అవ్వడానికి. మనం అనుకుంటామండి వాళ్ళు సొంత ఇల్లు కట్టేశారు, బాగా సంపాదించుకుంటున్నారు, అమ్మాయి ఫారెన్ వెళ్ళిపోయింది, ఆ ఫారెన్ వెళ్ళిపోయి తను డబ్బు పంపిస్తుంది అనుకుంటా, ఇల్లు కట్టేస్తున్నారు, వాళ్ళకి ఇంకేం లోటు ఉంది అని అనుకొని బయట నుంచి చూసే వాళ్ళకి అది పై పైన మెరుగు మాత్రమే కనపడుతుందండి. వాళ్ళు లోపల ఆ ఇల్లు కట్టడానికి ఎంత కష్టపడ్డారు అనేది వాళ్ళకి మాత్రమే తెలుసు. డబ్బు సరిపోయినా వాళ్ళ అమ్మాయికి అంటే ఫారెన్లో ఉంది కాబట్టి వాళ్ళు వెంటనే అన్నీ కూడా అమ్మాయికి చెప్పలేరు కదా, వీళ్ళు దగ్గరుండి చూసుకోవాలి. తను డబ్బు తను పంపిస్తుంది, వీళ్ళకి డబ్బు ఏదైనా కావాలి అని అన్నా కూడా వాళ్ళు ఖర్చు పెట్టి చేయలేరు కాబట్టి కొన్ని పనులు మధ్యలో ఆగిపోతూ ఉండేవి. వాళ్ళు పని వాళ్ళు రాక, డబ్బు సరిపోక, పేపర్లు సరిగ్గా లేవని ఆ చోటు కొన్న వాళ్ళ దగ్గర నుంచి కొన్ని తగాదాలు రావడం ఇలా జరుగుతూ ఉండేదండి. ఇదంతా కూడా దేనివల్ల అనంటే తన చుట్టూ ఉన్న నరదిష్టి వల్ల అండి. అలా నరదిష్టి ఏ పని చేయాలి అన్నా కూడా, నరదిష్టి అంటే ఏంటండి, ఒక నెగెటివ్ ఎనర్జీ అనమాట. నెగెటివ్ ఎనర్జీ అనేది కూడా ఎలా వస్తుంది అని అంటే, మామూలు నరదిష్టి మాత్రమే కాకుండా ఈ బయట వాళ్ళందరూ పెట్టేది ఒక రకమైన దిష్టి అంటే ఇల్లు కట్టేసుకుంటున్నారు, వీళ్ళు బాగా పైకి వచ్చేస్తున్నారు, వీళ్ళు ఎలా పైకి రాగలరు అనేది ఒక రకమైన నరదిష్టి అయితే, తన చుట్టూ కూడా కొంత నెగెటివ్ ఎనర్జీ అనేది కూడా ఉందండి. ఆ అమ్మాయికి కానివ్వండి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి సైడ్కి కానివ్వండి, వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళతో తన అమ్మాయి చదువుకుంటుందని ఫారెన్లో వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక నెగటివ్గా మాట్లాడేసి ఎంతో కష్టపడినా కానీ మీ అమ్మాయిని ఎలాగైతే ఫారెన్ పంపించారు కదా, బాగానే సంపాదించి పంపిస్తుందని అనుకుంటా, ఇంక మీకేంటండి లోటు అని చెప్పేసి ఏదో ఒక మాట అనేసి వెళ్ళిపోతూ ఉంటారండి. అది కూడా ఒక రకమైన నెగెటివ్ ఎనర్జీ అనమాట. ఇంకా అలాంటి సమయంలో అండి అలా నెగెటివ్ ఎనర్జీ వల్ల తను ఇబ్బంది పడుతూ పడుతూ ఉండడం వల్లే తన ఇల్లు కూడా ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోవడం, మళ్ళీ కూడా వాళ్ళు ఒక లాయర్ని పెట్టించుకొని ఆ డాక్యుమెంట్స్ పేపర్స్ అన్నీ కూడా సరిచేయించుకోవడం అలా జరిగింది. ఆఖరికి ఎలా అయితే ఆ అమ్మాయి రావడం అనేది జరిగిందండి ఇంటికి, ఇల్లు కూడా కంప్లీట్ అయ్యిందండి. అలా బాబా దగ్గర తను వాళ్ళు నిజంగా బాబాకి గొప్ప భక్తులండి, చాలా ఇష్టం అనమాట. భక్తులంటే వాళ్ళు పూజలు, పరిహారాలు, పురస్కారాలు ఇవన్నీ చేసేస్తారని కాదండి, బాబా అంటే అంత నమ్మకం వాళ్ళకి. బాబాని తను అక్కడ నుండి అయినా సరే బాబాని నమ్ముకుంటూ తను కూడా మనసులో అనుకోవడం, తనకి తెలిసిన మంత్రాలను పఠించడం ఇలా చేస్తూ ఉండేది. ఇక్కడ వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇంకా గురువారం గురువారం బాబా గుడికి వెళ్ళడం, తనకి వాళ్ళకి తగిన అన్నదానాలు చేయటం ఇలా చేస్తూ ఉండేవాళ్ళండి. అందువల్ల ఏమో తనకి నిజంగా అనిపించిందండి, నిజంగా ఆ ఇల్లంతా కూడా కంప్లీట్ అవ్వడానికి వాళ్ళ అమ్మా నాన్న ఎంత కష్టపడి ఉన్నారు, ఆ నెగటివ్ అంతా కూడా పోవడానికి కారణం ఏంటి అని అంటే నిజంగా తను పెట్టుకున్న ఒక నమ్మకం మాత్రమేనండి. ఎప్పుడు కూడా అండి మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, బాబా మనకి ఒక పాజిటివ్గానే మనల్ని మార్చరా, ఎందుకు ఇలా నెగటివ్గానే అన్నీ జరుగుతూ ఉన్నాయి అని. నెగటివ్గా అంటే ఇవి మాత్రమే కాదండి, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా పద్దాక రిపేర్ రావటం, ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగోకుండా పోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తొలగించి చక్కగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తానని చెబుతున్నారు అని అంటే ఈరోజు మనకి ధన త్రయోదశి అండి. అంతేకాకుండా శని త్రయోదశి కూడా అని అంటున్నారు. యమధర్మరాజుకి ఈరోజు మనం యమదీపాన్ని వెలిగించే మంచి ఒక రోజు అనమాట. అందువల్ల మీరందరూ ఏం చేస్తారనంటే ఈరోజు రాత్రిలోపు బాబా నామాన్ని, ఓం సాయిరామ్ అనే నామాన్ని 108 సార్లు మీరు కూర్చొని రాయండి ఫ్రెండ్స్. నిజంగా మనకి ఎలాంటి ఒక ఆటంకాలు ఉన్నా కూడా ఖచ్చితంగా బాబా ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆయన మనల్ని కాపాడతారండి. అలాంటి ఒక వాగ్దానం మనకి జరగాలి అని అంటే మనం కూడా బాబాకి సపోర్ట్ చేసినట్టుగా, మనకి ఎలా అయితే బాబా సపోర్ట్ చేస్తున్నారో అలాగే బాబా నామాన్ని మనం 108 సార్లు ఈ రోజు నుంచి దీపావళి కంప్లీట్ అయ్యేలోపండి ఖచ్చితంగా మనం 108 సార్లు రోజు కూడా రాసుకున్నా కూడా చాలా మంచిదండి. ఒక్కసారి ఇలా ఫాలో అయ్యి చూడండి. ముందు ఉన్న దానికంటే ఇప్పుడున్న రోజులు అనేవి ఎలా ఉంటాయి, ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా మనం గ్రహించగలుగుతాము. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.